เวลคัม ಟು ಪಿಎಸ್ ವಿಜಿಆರ್ ನ್ಯೂಸ್ ಎಲೆಕ್ಟ್ರಾನಿಕ್ ಮೀಡಿಯಾ ಗಾನಿ ಪ್ರೆಸ್ ಮೀಡಿಯಾ ಗಾನಿ ಸೋಶಿಯಲ್ ಮೀಡಿಯಾ ಗಾನಿ అందరికి ಶುಭಾಶಯಗಳು ವಚನಕ್ಕೆ ಧನ್ಯವಾದ ತಿಳಿಯಿಸುತ್ತೆ ಅದೇದರಂಗ ಪಿಎಸ್ಆರ್ ಸಿಪಿ ಪಾರ್ಟಿ ನಾಯಕರಿಗೆ ಆಗವಾನ್ ನ ಸಿಕರೆತೆ ಕುರುನಾ ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ತಿಳಿಯಿಸುತ್ತೆ ಈరోజుದ ಪ್ರೆಸ್ ಮೀಟ್ ಟ ಏಂಪ್ಾರ್ ದೆಸ್ ನ ಮುಖ್ಯ ಉದ್ದೇಶ ಏನಂತತೆenna ಸಾಯಂತ್ರೋ ವಿಜಯವಾಡಲೋ మన ప్రేత ముఖ్యమంత్రి గారి పైన సిద్ధం యాత్రలో భాగంగా ఆయన ప్రచారం కొనసాగిస్తారు దాడిపై కంటే ఇటువంటి దాడులు ప్రజాస్వామ్యంలో సరగ సరగడ్డు దాడులకి ప్రజాస్వామ్యంలో హింసకి ఎటువంటి స్థానం ఉండదు అది ఎలక్షన్ ప్రచారం సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకి అత్యధిక సమీపానికి వచ్చినప్పుడు దాన్ని అవకాశంగా తీసుకొని దుండగులు ఇటువంటి దాడి చేయటం చాలా దుర్మార్గమైన పని అందులో ప్రజా ఆధారణ అత్యధికంగా సంపాదించిన ముఖ్యమంత్రి అయిన ఇటువంటి దాడుల వల్ల చాలామంది మనోభావాలు కూడా దెబ్బతింటాయి చేసిన వారు ఎవరైనా ఎంత పెద్దవారైనా ప్రభుత్వం ఈసీ వారు కానీ ఎవరు కానీ వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు శిక్షిస్తారని ఆశిస్తూ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఏ రాజకీయ పార్టీ పైన కానీ రాజకీయ నాయకుల పైన జరగకూడదని కోరుకుంటూ తన మతంగా జన సంక్షేమం తన లక్ష్యంగా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న రాయితో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి దాడులు ఈ ప్రజాస్వామిక దేశంలో జరగకూడనివి ఇటువంటివన్నీ జరగకూడదు శాంతికి నెలవైన మన ఆంధ్రప్రదేశ్లో ఇటువంటివన్నీ కూడా జరగకూడదు ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఇటువంటి హింస ప్రవృత్తి హింస రాజకీయాలు జరగకూడదని తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ మా దీని మా వైఖరి తెలియజేస్తున్నాం నమస్కారం